రకమైన ఆహారం తింటామో అలాంటి రకమైన ఆలోచనలే మనకు వస్తాయి. ఎలాంటి ఆలోచనలు చేస్తామో అవే ఆలోచనలు మన జీవితంగా మిగిలిపోతాయి. కాబట్టి సూర్యకిరణాలు ఎల్లో కలర్ అంటే దత్తుడు లేదా లక్ష్మీనారాయణుడు లేదా సూర్యుడు. ఆ ఆ కిర ఆ సూర్యకాంతిని ఎల్లో రకంగా ఉన్నాయని సూర్య బీజాక్షరము రం మూడు సార్లు ఫస్ట్ నేను గాలి తీసుకొని నోటితో వదిలిపెట్టి నా మణిపూరక చక్రంలో దోషాలు పోయాయి అనుకుంటున్నా. నా మణిపూరక చక్రంలో మా పెద్దవాళ్ళు పూర్వీకులు చేసిన పాపాలు, నాకు తెలియకుండా చేసిన పాపాలు, పితృదోషాలు పోయి నేను ప్యూరిఫై అయ్యాను, నేను ప్యూరిఫై అయ్యాను, నేను ప్యూరిఫై అయ్యాను. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి. అందరికీ కృతజ్ఞతాభావంతో ఉన్నాను. నా డైజెషన్ కెపాసిటీ బాగా ఇంక్రీజ్ అవుతుంది. డి నా శరీరంలో తయారైతేనే మినరల్స్, విటమిన్స్ అన్నీ తయారవుతాయి. కాబట్టి ఇవాళ నాకు సంపూర్ణమైన జీర్ణశక్తి కలిగింది. సంపూర్ణమైనటువంటి సూర్యశక్తి నా శరీరంలో మినరల్స్, విటమిన్స్, శారీరక ఆరోగ్యము, మానసిక ఆరోగ్యము సంతృప్తిగా కలిగింది. ఈ విశ్వంలోని ప్రతి అణు అణువుకు కృతజ్ఞత తెలియచేసుకుంటున్నాను. ఈ సూర్యునికి ప్రణామాలు అర్పిస్తున్నాను అంటూ రం ఎల్లో కలర్ బొడ్డు మీద ధ్యాస పెట్టి ఎల్లో కలర్ రం రం. Thank you, thank you.